బతుకమ్మకు పెట్టింది పేరు మా కవితమ్మ. ఈ కవితమ్మ గారి కోసం ఒక బతుకమ్మ గీతం. జాగృతి అధ్యక్షురాలు.
రామ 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 ఉయ్యాలో, రామన సీతమ్మ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామన సీతమ్మ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో.
జై telangana, జై కేసీఆర్. నాకేం వినబడతలేదు, కుछ भी नहीं సునాయి दे रहा. జై telangana, జై కేసీఆర్. అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. మరి బోనం అంటేనే పజ్జన్న, పజ్జన్న బోనం పన్నెండేళ్ల నుంచి సెంటిమెంట్ బోనం ఇది. ఈసారి బోనం మిస్ అయినాం కాబట్టి ఇవాళ ఇక్కడికి వచ్చినాం, అంతేనా? జై telangana. మళ్ళొక్కసారి పజ్జన్న గారికి, తమ్ముడు రామేశ్వర్ గారికి, మహేందర్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి మళ్ళొక్క మాట చెప్తున్నా, లష్కర్ బోనాలకి లష్కర్ బోనాలకి మరి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి యువ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ రేపు అందరూ వ్యాలంటైన్స్ డే చేసుకుంటారు, bonalu తక్కువ చేసుకుంటారు, అవునా? కానీ మీరందరూ ఖచ్చితంగా బోనం చేసి మన telangana సంస్కృతి నిలబెడుతున్నందుకు మీ అందరికీ మళ్ళొకసారి జై telangana. ఇట్లనే ప్రతి సంవత్సరం బోనం ఎత్తాలి, పలారం బండ్లు తీయాలి. Thank you. జై telangana, జై telangana, జై telangana.